హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Saraswathi Activities YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. రండి భోంచేద్దాం ఇప్పుడు. అవును నిజమేనండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకు? వడలు కనిపిస్తున్నాయి. ఇవి అలసంద వడలు. ఇప్పుడు మేము తినడానికి కూర్చున్నామంటే ఇది టిఫిన్, బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ అయి ఉండాలి అనుకుంటారు. కానీ మేము నైట్ చేసామన్నమాట వీటిని. నేనైతే తినటానికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలాంటివి ఏవి తేడాలు అవసరం లేదంటే ఎప్పుడు ఏమైనా తినవచ్చు. ఉదయం పూట అన్నం తినవచ్చు, ఏదైనా తినవచ్చు. చూడండి, అల్లం పచ్చిమిర్చి టేస్టీతో కరకరలాడే సూపర్ టేస్ట్గా ఉండే మంచి హెల్దీ ఫుడ్ అలసంద వడలు. రండి మరి చేసేద్దాం. మరి వీడియోని చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ప్లీజ్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈరోజు అంటే ఈరోజు అంటే ఈరోజు మీరు చూస్తున్న రోజు వీడియో కాదు, ఇది శుక్రవారం రోజు అనమాట వీడియో. ఇది శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి, అమ్మవారికి పెట్టవలసినటువంటి ధాన్యం ఏమిటి నైవేద్యానికి అంటే అలసందలు, బొబ్బర్లు, తెల్ల అలసందలు, ఎర్ర అలసందలు రెండు రకాలు ఉంటాయి. వాటిలో ఎర్ర అలసందలు చాలా మంచివి అన్నమాట. కేవలం ధాన్యాన్ని ధాన్యంతో ధాన్యంలా మాత్రమే చూడకూడదు, వాటికి ఆధ్యాత్మికతతో సంబంధించినటువంటి ఆధ్యాత్మికతతో సంబంధించిన సంబంధించినటువంటి లింక్స్ కూడా ఉంటాయన్నమాట, సంబంధాలు ఉంటాయి. అంటే అందుకనే ఎర్ర అలసందలు అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటివి, శ్రేష్టమైనవి, అమ్మవారికి పెట్టవలసినవి అనమాట. హెల్త్ బాగుంటుందన్నమాట తింటే. ఎర్ర అలసందలు కాస్త చిన్నగా ఉంటాయి, అవి మనవి అనమాట, నాటువి, జవారివి కాదు. అందులోను అది బొబ్బర్లు అంటారు ఒక్కొక్క సైడు. మా రాయలసీమ స్పెషల్ అలసంద వడలు, అలసంద గుగ్గిళ్ళు, అలసందలతో కర్రీ రెండు ఒకటే. గుగ్గిళ్ళు అలసందలతో చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడం అంటే చాలా ఫేవరెట్ నైవేద్యం అని చెప్పవచ్చు అమ్మవార్లకైతే. ఇంకా మరి అలాంటి అలసందల్ని ఆషామాషిగా చూడకూడదు. చూడండి, ఒక సైడు సాంబార్ రెడీ అయిపోయింది. నైట్ అలసంద వడలు తింటున్నాము అంటే హెల్త్ ప్రాబ్లం అవుతుందా అనుకోవచ్చు. నో, అలాంటి ప్రసక్తే లేదు అసలుకి. మనము కేవలం చట్నీ చేస్తే అనుకోవచ్చు నైట్ పూట తినకూడదు ఆయిల్ ఫుడ్ అని. ఇందులో ఆయిల్ ఉండదు, ఆయిల్ పట్టుకోదు అసలుకి అలసంద వడలు. ఇంకా దాన్ని సాంబార్లో వేసుకొని తింటే ఇంకా అలస ఆయిల్ ఎక్కడ ఉంటుందంటే సాంబార్లో మునిగిపోయి ఉంటుంది. చాలా బాగుంటుంది అసలుకి. వేడి వేడి అలసంద వడలు చేస్తున్నాను, రండి చూద్దాం. చూడండి, వాయి వేస్తున్నా నేనైతే, వేగిపోతున్నాయి. ఒక పక్క బాణీలలో కాస్త ఎక్కువగా నూనె అయితే పోసేసి నేను పెద్ద పెద్ద అలసందల వడలను అయితే చేతితో తీసుకొని అలా వేసేసాను. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా షేప్లో వచ్చాయో. షేప్ అంటే గుండ్రంగా అందంగానే రావాల్సిన అవసరం లేదు, ఎలా వచ్చినా సరే మనం తినడానికి దేవునికి నైవేద్యం పెట్టినా ఓకే, ఏమి కాదు. చూడండి పిండి అయితే ఎలా ఉందో, నురగ నురగగా అసలుకి వేలు పెడితే ఎంత చక్కగా వేలుకు వచ్చిందో చూడండి. ఉంటగా, అది ఉంట అంటే బాగా లైట్ వెయిట్గా పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను. చూడండి ఎంత స్మూత్గా ఎంత మెత్తగా బాగా ఉందో పిండి అనేది. ఈ అలసందల వడలు నేను ఎలా చేస్తున్నానంటే మా మీరు కూడా వెంటనే చూడండి, చేసేసుకోండి. మరి మీరు కూడా హెల్దీ ఫుడ్ తింటూ ఉండాలి, చాలా మంచిది. ఇక్కడ చూడండి వేడి వేడి సాంబార్, లైట్గా సాంబార్ అంటే కూరగాయలు ఏమి ఎక్కువగా వేయకుండా చేస్తున్న సాంబార్ చూడండి. ఇదైతే నైట్కి సాంబార్ చేశాను, అంటే రేపు మార్నింగ్ నేను ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ కూడా నానబెట్టి పక్కన రెడీగా ఉంచాను. అక్కడ చూడండి ఇడ్లీ స్టాండ్ రెడీగా ఉంది, అంతా దాన్ని తీసి కడిగి రెడీగా పెట్టేశాను. కొత్తది ఇడ్లీ స్టాండ్ తెచ్చాము మేమైతే, చాలా హ్యాపీగా ఉంది నాకైతే, చాలా బాగుందన్నమాట. ఇడ్లీ ఇడ్లీ కుక్కర్ వచ్చేసి అది రెడీగా ఉంది. ఎదురు కనిపిస్తుంది చూడండి, అది చిన్న స్టూల్ మీద ఉంది, బ్లూ స్టూల్ మీద. మరి రేపటికి ఇడ్లీకి కూడా లైట్గా సాంబార్ పనికి వస్తుందని ఇప్పుడే నేను తయారు చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడే పూజ అయిపోయింది, దీపాలు వెలిగించేసి ధూపం దీపం సాంబ్రాణి ధూపం అంతా వేసేసిన తర్వాత నేనైతే చేయడానికి వచ్చాను అనమాట. ఇప్పుడు ఇక మా అమ్మాయి రాగానే అందరూ కలిసి భోంచేయడానికి కూర్చుంటాం, తినడానికి కూర్చుంటాం. మనం ఏం చేసినా అది భోజనమే, టిఫిను భోజనము అలా వేరే వేరే పెట్టుకోకూడదు. మార్నింగ్ తింటే దాన్ని టిఫిన్ అంటారు, ఏదైనా తినవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు చూడండి అలసందలు ఎలా చేయాలంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తెలిసే ఉంటుంది చాలామందికి, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి. జెంట్స్ ఉంటారు, బాయ్స్, గర్ల్స్, అమ్మాయిలు, కొత్త పెళ్ళైన వాళ్ళు అందరూ ఉంటారు. చూస్తూ ఉండండి.
చేసుకోండి. మంచి మంచి మాటలు, మంచి మంచి హెల్త్ టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలసందలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి కంపల్సరిగా ఐదు గంటలు లేక నాలుగు గంటలు నానబెట్టి తీరాల్సిందే వీటిని. నేనైతే ఉదయం పన్నెండు గంటలు నానబెట్టాను అనమాట. ఉదయం అంటే ఉదయం కాదు, మధ్యాహ్నం పూట. పిండి చూడండి, చేత్తో తీసుకొని ఒక అలా బాగా తీసుకొని చేత్తోటి అలా అనేసి మధ్యలో హోల్ పెట్టేసి అయితే నేను వడల్ని అయితే వేసేస్తున్నాను. కేవలం ఒకే చేత్తో వేస్తున్నాను చూడండి. అలసందల్ని బాగా నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లోకి వేసేసి అందులో ఒకటి రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి ఉల్లిగడ్డలు, తగినంత పచ్చిమిరపకాయలు. మనం ఉత్తవి తింటే కాస్త పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. సాంబార్లో వేసి తింటున్నాం కాబట్టి ఒక రుచి కోసం ఉండాలంటే ఉండాలి అంతే. పచ్చిమిరపకాయలు చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తే కారం వేయకుండా కూడా కొంతమంది కారం కూడా వేస్తూ ఉంటారు. ఇంకా అందులో పసుపు, అల్లం, కొత్తిమీర పేస్టు, కొద్దిగా జీలకర్ర. జీలకర్ర కంపల్సరీ వేయాలండి, చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇమ్యూనిటీ పవరు పెంచుతుంది జీలకర్ర తింటే, చాలా మంచిదనమాట. ఇంకా ఒక పిటికెడు కరివేపాకు. మనం మిక్సీలో అన్నీ వేస్తామన్నమాట. ఇవన్నీ మిక్సీలో వేస్తామంటే కరివేపాకు మీరు తినగలిగినంత వేసుకొని తినవచ్చు. హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది, హెల్త్కు చాలా మంచిదండి కరివేపాకు తింటే. ఒక్కొక్కటి తీసి పడేస్తూ ఉంటారు. ఇలా మిక్సీకి వేసినప్పుడు పిండిలో కలిపిస్తే అస్సలు కనిపించదు, చాలా టేస్ట్ కూడా వస్తుందన్నమాట మనం చేసే వం వంటకి. మరి అన్నీ వేసేసి మిక్సీ వేసేయడమే, ఇంకా అంతే. తీసుకొని దాన్ని కొద్దిగా పెద్ద పాత్రలో వేయాలన్నమాట. పిండి కొద్దిగా ఉన్నా కూడా అంతకు నాలుగింతలు ఎక్కువగా ఉన్న పాత్ర తీసుకోవాలి కంపల్సరిగా. ఇదే మెయిన్ చెప్తున్నాను చూడండి. నేనైతే పెద్ద దాంట్లో వేసేసి ఇక సోడా పొడి వేయని అవసరం లేదు అసలుకి. తగినంత ఉప్పు వేసేసుకొని అవన్నీ మిక్సీ పట్టిన తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకోండి, ఆరోగ్యం చాలా బాగుంటుందన్నమాట. బియ్యం పిండి ఒక స్పూను, లేకపోతే క్వాంటిటీ ఎక్కువ ఉంటే రెండు స్పూన్లు బియ్యం పిండి వేసేసి దాన్ని బాగా ఒక ఐదు నిమిషాలు లేక ఆరేడు నిమిషాలు బాగా బీట్ చేయాలండి. మెయిన్ పాయింట్, కేవలం హెల్త్ని పాడు చేసే మైసూరు బోండాలు మాత్రమే కాదు, బీట్ చేసి బూరెలాగా ఉబ్బాలి, ఇంత లావుగా ఊరాలి అని చేసుకునేది కాదు. ఇవి మన పూర్వకాలం నుంచి మన పెద్దల నుంచి సంక్రమిస్తున్నటువంటి వంటలు, సన మన సాంప్రదాయకరమైనటువంటి వంటలు. మా రాయలసీమ స్పెషల్ అలసంద వడలు.
మరి వీటిని కూడా బాగా చక్కగా బీట్ చేయాలన్నమాట. మనం బీట్ చేస్తే ఆ పిండి అనేది బాగా లూజుగా పొంగుతుందన్నమాట. బాగా పొంగి లూజుగా చాలా సూపర్గా ఉంటుంది. అప్పటికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేడయ్యాక మీడియం సైజులో పెట్టేసుకోవాలి మంటనైతే. ఇక బీట్ చేసుకున్న పిండికి ఇంకా ఒక్కసారి చెయ్యిని తడిలో ముంచేసి ఇంకా దాని కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకి ఇష్టమైనంత సైజు ఇక ఎంత లావనా చేయొచ్చు. నేను చూడండి నాకు ఎంత నాలుగు వేలలో ఎంత పడుతుందో ఇంకా అంత పెద్దగా తీసుకొని అయితే నేను చేతులతో తీసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టేసి వేసేసాను. చూడండి కనిపిస్తున్నాయి కదా ఎంత పెద్దగా ఉన్నాయో వడలైతే. ఎంత పెద్దగా నేనైతే వేసాను. కలర్ఫుల్గా ఎంత బాగా చూడండి. పసుపు వేసాను అనమాట. పసుపు వేస్తే కలర్ఫుల్గా అయితే వచ్చేస్తాయి. ఇవి తొందరగా రంగు కనిపిస్తుంది మనకు వేగినట్టుగా, తీయకూడదు అనమాట. బాగా మంచి బ్రౌన్ కలర్ రావాలి, బాగా వేగనివ్వాలి. అప్పుడే కొంచెం లోపలనేది బాగా ఉడుకుతుందనమాట. లేకపోతే మంట ఎక్కువగా పెట్టి తొందరగా వే ఫ్రై చేశారనుకోండి, డీప్ ఫ్రై చేస్తే పైన బాగా రంగు వస్తుంది, లోపల కొద్దిగా పచ్చిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం మంట చిన్నగా పెట్టాలి. బాగా మంచి కలర్ కలర్ ఎక్కువగా వేగాలన్నమాట. అయ్యేంత వరకు అయితే చూడండి అటువైపు ఇటువైపు రెండు వైపులా తిప్పుతూ అయితే బాగా కాల్చుకోవాలి. నూనె కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే అవి బాగా పొంగుతాయి కదా, ఎక్కువగా వేసుకుంటే తొందరగా కూడా అవుతాయి అన్నమాట. చెప్పాను కదా పాత్ర పెద్ద తీసుకొని మళ్ళీ కొంచెం ఉన్న పిండి అది మూడింతలు నాలుగింతలు అవుతుంది అనమాట. మనం బాగా బీట్ బీట్ చేయడం వల్ల పిండిని అయితే. అది చూడండి ప్రాసెస్ రెడీ అయిపోయాయి. వడలన్నీ కూడా రెడీ అయిపోయాయి. సాంబార్ కూడా నేను చేసేసాను అనమాట. సాంబార్లో కూరగాయలు ఏం వేయకుండా టమాటా, ఉల్లిగడ్డ అలా అంతవరకు మాత్రం వేసి అయితే చేశాను సాంబారు. వేడి వేడి సాంబార్ వడలు రెడీ అయిపోయి రండి మరి డిన్నర్ చేసేద్దాము. చూడండి మేమైతే భోంచడానికి కూర్చున్నాం. మరి మీకు వంట నచ్చింది కదండి. పక్కన చూడండి సీతాఫలం పండు కనిపిస్తుంది. దేవునికి నైవేద్యంగా పెట్టినామన్నమాట. పళ్ళు అన్నీ తినేసాము, ఇంకా పెట్టినవి. ఇంకా రండి భోంచేయడానికి కూర్చోండి.